Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యోహాను ఇచ్చిన బాప్తిస్మము పరలోకము నుండి కలిగినదా, మనుషుల నుండి కలిగినదా అని ఎవరు ప్రశ్నించారు? ఆప్షన్ ఏ కయప, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి పిలాతు, ఆప్షన్ డి యేసు ప్రభువు. సరి అయిన జవాబు యేసు ప్రభువు. అందుకాయన, నేనును మిమ్మును ఒక్క మాట అడుగుదును, అది నాతో చెప్పుడి. యోహాను ఇచ్చిన బాప్తిస్మము పరలోకము నుండి కలిగినదా, మనుషుల నుండి కలిగినదా అని వారిని అడిగారు. ఇది లూకా సువార్త 20వ అధ్యాయము 4వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 15వ అధ్యాయము 58వ వచనం. Have a nice day.